చెప్పినట్టు చేస్తా.
మంగళవారం కూడా నువ్వు దీపం పెట్టుకోవాలి ఖచ్చితంగా.
ఇక మాసికం వెళ్ళాక
దీపం పెడతానని కూడా మొక్కు. నా కొడుకు రావాలని నేను దీపం కూడా పెట్టుకుంటా తల్లి, నా ఇంట్లో అందరు మంచిగా ఉండాలని మొక్కు, ఇంట్లో సంపాదన కూడా పెరగాలని మొక్కు.
మొక్కుతా.
ఒక పిల్లగాడు రావాలి, ఆ పిల్లున్నది.
మనవన్ని నిత్య పెడతా అని మొక్కిన, మరి ఏది కుటుంబమే ఆగం అయిపోయింది.
మనవాడు నువ్వు ఫస్ట్ నువ్వు చేయాల్సిన చెయ్యి. నువ్వు ఆడ ఉప్పలవ తీసుకుపోయి ఇంటికాడ మంచిగా నిన్ను చూసుకున్న ఉప్పలవ తీసుకుపోయి ఆడ పెట్టిత్తివి, ఈడ చే ఇట్లా చేస్తివి.
మరి నాదా నాకంటే పెద్దోళ్ళు ఉండ్రి.
ఆ వాళ్ళందరూ ఏం చేసి ఇంట్లో సంసారం నీకు, నీ ఇంట్లో సంసారం నీకే తెలుస్తుంది. బయట వాళ్ళు ఏమున్నది, నాలుగు నాలుగు మాటలు
పొద్దుల జాగా అని పెట్టింది.
ఆ
మాట్లాడతారు, వాళ్ళకేంది నాలుగు మంచిగా ఉంటే వస్తారు, లేకపోతే చెడు అయితే అవతల పడిపోతారు.
గట్లనే ఉన్నారు తల్లి.
వాళ్ళతో ఏంది బిడ్డ నీకు
ఇప్పుడు నవ్వుతాండ్రు నా బతుకు చూసి.
గట్లనే ఉన్నది.
నవ్వుతారు వాళ్ళు. ఇప్పుడు నీ బాధ నీ పిల్లలు నీ
నవ్వుతాండ్రు.
ఆ నేనే
కడుపు నువ్వే చూసుకోవాలి.
ఏడాది కాంచి ఇల్లు చూపు
చూసుకుంటా.
మరి మంది చూసుకుంటారా చెప్పు.
చూస్తలేడు.
అందుకే నువ్వు చెప్పినట్టు చేస్తా. ఇప్పుడు నాకేమేం చేయాలనో చెప్పు. మళ్ళా మాసికం వెళ్ళాక వచ్చి మళ్ళీ అడుక్కొని పోతా.
నేను చెప్పినట్టు ఉప్పలవ్వకు గురిగిలా చెప్పిన కదా నేను,
చెప్పిన
చేస్తా.
అదొక్కటి. ఎల్లవ్వ తల్లికి ఈడ జుట్టుతో ఆ కొబ్బరికాయ తోటి ఎర్రబట్టలు పెట్టి పదకొండు రూపాయలు పెట్టి గద్దె ఆ గద్దేసి పట్నం వేసుకుంటా తల్లి.
ఎల్లవ తల్లికి కొబ్బరికాయ తోటి పెట్టానా? పసుపు కుంకుమ వేసి
గద్దె పట్నం వరకు వేసుకుంటా, పెద్ద పట్నం కోర కోరినా కూడా నేను చేసుకోలేను, నా వల్ల కాదని చెప్పి తప్పైందని మొక్కి రాకి నా కొడుకు నాకు రావాలి, నా కొడుకు అత్త దీపం పెడతానని మొక్కు.
చెయ్యలేను తల్లి. ఆ వస్తేనే చేస్తా మరి అందరికి.
ఆ ఇక అదే ఇక నా కొడుకు అత్త దీపం పెట్టుకుంటా తల్లి మంగళవారం అని చెప్పు. నువ్వు శుక్రవారం దీపం పెడతాను కదా,
పెడతా.
పెడుతుంది.
శుక్రవారం పెట్టుకోవాలి. నువ్వు బద్దిపోస వేసుకున్నప్పుడు శుక్రవారం
ఏ పెడుతుంది
ఆ పెడతా.
పెట్టుకోవాలి.
శుక్రవారం సోమవారం పెడతా.
పెడతాయి శుక్రవారం సోమవారం పెడుతుంది.
ఈ
ఇంకా మంగళవారం
మంగళవారం కూడా పెట్టాలి బిడ్డ, మంగళవారం కూడా పెట్టాలి.
మంగళవారమే పెట్టలే, పెడతా. ఇక నా కుటుంబం కంటే ఎక్కువ నా తల్లి, నేను ఉన్నంతసేపు పెడతా.
మళ్ళా శుక్రవారం పోసేవ పెట్టినాక మళ్ళీ ఎలా పెట్టాలా దీపం? ఏమద్దా?
ఆ రోజు ఎట్లా పెడతావు నువ్వు? మంగళవారం మంగళవారం పెట్టాలి.
మంగళవారం మంగళవారం పెట్టాలా?
ఆమె శుక్రవారం కదా పెట్టు.
ఇక వద్దు, ఇక శుక్రవారం అన్నం ముట్టించుకోవాలి కానీ ఇది వద్దు.
ఆ మంగళవారం మాత్రమే ఎల్లవ్వకు. నువ్వు ఎల్లవ్వ నీకు వేరే ఉన్నది అన్నావు కదా, ఆమె ఎల్లవ్వకు నువ్వు మంగళవారం పెట్టు. శుక్రవారం రోజు ఆ శుక్రవారం వరకు వేరే, నువ్వు ఎక్కడ దేవుళ్ళు ఉంటే అక్కడ వేరే పెట్టుకో.
ఆ రూమ్ వరకు దూడిచి పెడతా ఇక మరి.
మంగళవారం మాత్రం ఆమెకు ఒకటి మంచి ఇట్లానే చిప్ప కొనుకొచ్చి ఆడబెట్టు.
అయితే తల్లి మరి ఇప్పుడు ఇక ఎల్లవ పుట్టతోటి కూకున్నదో ఈ కిందికున్నది, మేము నిలుపుకున్నదో ఇక్కడ ఉన్నది.
ఇంట్లో నిలుపు, వేరే అరలో
మళ్ళా
వేరే నిలుపుకున్నావు,
నిలుపుకున్నాను.
దేవుళ్ళు దేవుళ్ళు ఉన్న కాడే ఆమెను కడవ పెట్టి నిలుపుకున్నా.
నిలుపుకుని అక్కడ నిలుపుకున్నావు.
మరి కడవ కాడ పెట్టనా, ఇక్కడ పుట్ట కాడ పెట్టాలనా?
నువ్వు కడవ కడగా నీకు ఎలా ఉన్నది నీకు సత్యంగా పుట్టకానే ఆడ నువ్వు ఏదో తూతు మంత్రానికి ఆడ నీకు చేసిపోయింది కానీ ఆడ లేదు.
ఆ
నీకు ఇక్కడ ఉన్న పుట్టమని తీసి నీకు అక్కడనే వేసి గద్దేసి చెయ్యాలి. నీకు అట్లా ఎవరు చెయ్యలేదు.
చేయలేదు.
చేయలే మాకేదో వాళ్ళని
ఏ ఎవరు చెప్పిండు?
పుట్టిగానే ఇక కడవ నిలుపుకొని
ఎక్కడ ఎక్కడ అడుగు ఎక్కడ అడిగించుకోలే నువ్వు,
వీళ్ళ ఎల్లమే మాకు వచ్చిందంటే నేను గట్టినే చేసిన.
ఎక్కడ అడిగించుకోలే నువ్వు,
ఇక గట్టినే చెప్పింది. నీ అత్తమా చేసినట్టు చెయ్యి, ఈమెను తీసుకుపోయి అడిగిచ్చిన, నీ అత్తమా చేసినట్టు చెయ్యి అన్నారు.
అడిగించుకుంటే చెప్పలే. మొత్తం పుట్ట ఎత్తిపోయా అన్నారు, అంటే నేనే ఎత్తిపోయాను ఇయ్యలే వద్దని.
ఎత్తిపోయొద్దు.
ఇప్పుడు ఇక తప్పులు ఒప్పులు అన్నీ అయిపోయినాయి తల్లి, నువ్వే భరించుకొని ఇప్పుడు చెప్పినట్టు చేస్తాను. కానీ నా కుటుంబం నా పిల్లలు మంచిగా ఉండాలి,
నేను చెప్పినట్టు చేసి నువ్వు
కాస్త దూరతన పెట్టు.
చేస్తా.
చూడు, కుడి ఎడమ చూడు, ఇప్పుడు నీకు తెలుస్తుంది. నువ్వు మొక్కిన తర్వాత చూడు, వారం పది రోజుల వరకు నీకు కుడి ఎడమ తెలుస్తుంది.
తెలవాలి. ఈ
తెలవాలి.
నేను చెప్పి
గడ్డల కూలి ఒకటే తాగుడు తాగుడు బంద్ చేయాలి.
ఈయన గడ్డల కూడా ఇంట్లో తాగుతాండు, ఒర్రుతాండు తాగి అంతా.
అన్ని సిక్కులు తల్లి, బతకాలని అనిపిస్తలేదు నాకు. ఈ ఇంటి నిండా దేవతలు ఉండి మరి నన్ను ఏం చేస్తారో ఏం కథ. నేనుంటేనే మీ పూజలు మీ అన్ని.
ఆ, మరి ఇక నా బతుకు ఎట్లా చేస్తారో మీరే.
ఈమెకు మెడలు గుంజుడు, ఎప్పటికి గోళీలే.
అవి దేవుళ్ళ మాయ కాదు, ఆమె మనుషుల ఆలోచనలు పెట్టుకుంటే అట్లా అవుతుంది.
ఉమ్.
ఈ ఆలోచనలు అన్ని పోయేటట్టు చేస్తేనే కదా మంచిగా ఉండేది.
ఆలోచనల వల్లనే మెడలు గుంజుకత్తాయి, దేవుళ్ళది కాదు.
ఆ, ఆ. మరి నేను కూడా తల్లి, నేను మరి పటవ కాడనే పెడతాను, పుట్ట కాడ పెట్టాలా మరి దీపం?
అది నీకు కూడా వేరేనే ఉన్నదా?
ఆ, వేరు వేరే ఉన్నది.
వేరు వేరే ఉన్నది.
పెద్ద ఇంట్లో ఇది ఉన్నది, అర్రలా ప- ఉన్నది.
మరి నువ్వు కూడా అక్కడనే పెట్టు, పుట్టకన్న పెట్టు, పుట్టకన్న పెట్టు.
పుట్ట కన్న పెట్టాలా? నేను పుట్టకాడ ఉదుపుల ముట్టించి పసుపు కుంకుమ వేసి అర్రల దీపం పెడతాను చిప్పల.
లేదు ఆడనే పెట్టు నువ్వు. వెళ్ళవా నీకు ఎక్కడ పుట్టున్నా అక్కడనే పెట్టుకోను.
నేను చెప్పినట్టు చేస్తా తల్లి.
తెలియదు తల్లి నీ వాంచను కాస్త మంచిగా దోకన పెట్టు వాళ్ళకు.
నాకైతే ఇక మంచిగా నా పిల్లగాడు ఇల్లు చేరి వాళ్ళు కుటుంబం ఒక్కటిగా బతకాలి, విడిపోవద్దు.
ఆ, అడుక్కొని తిన్నా మంచిదే వాళ్ళు కానీ.
అందరు విడిపోతారు విడిపోతారు అంట అంటే నా పానం బాధ బాధ అవుతుంది.
ఆ, ఆ, అది తిడతాండే.
ఒక్క పిల్లగాడు ఎట్లా నా బతుకు అని
ఐదేళ్ళ పిల్ల, ఆ పిల్ల
ఎటు వీడిపోయేది వాళ్ళే కలుస్తారు.
కలవాలి తల్లి, ఆగం చేయొద్దు.
కలవాలి తల్లి నీ బాధ్యత.
నేను చేస్తా, నేను పూజలు అన్ని ఏది చేయంటే అది చేస్తా.
కొంచెం మంచిగా చూసి మంచిగా కొంచెం అద్ది తల్లి నీ బాధ్యత.
ఏది చేయంటే అది చేస్తా.
ఆ,
నీకు వాళ్ళకంటే నాకు ఎక్కువ ఏం లేదు. రోజు మనశ్శాంతి ఉంటలేదు. నరులది ఏమి లేదా?
నరుని అంటే దిష్టి ఉన్నది, కన్ను దిష్టి ఉన్నది.
అన్ని తొలగిపోయేటట్టు జర చేయి తల్లి నీ మనసు.
నేను చెప్పినట్టు చేసుకోను. అంత భారం అంతా తల్లి నిన్నే నీకు ఆమెనే చూసుకుంటది.
ఉమ్, ఆ,
నేను కూడా ఆమెను వేడుకున్నా, నా తల్లి మీదనే భారం వేసుకుని నడుచుకున్నా.
ఆ, బాగా తల్లి.
ఇక మరి ఇక
సరేనా? నువ్వు ఎవరి గురించి ఆలోచించకు.
ఆ, వద్దు.
నలుగురు నాలుగు మాటలు అంటారు, వంద మంది వంద చెప్తారు.
ఉమ్.
నువ్వు ఏడికి పోయినావు కానీ నీడికి వచ్చినావు, నన్ను నమ్మిన నా తల్లి నేను
ఆ, నిన్నే
నిన్నే
చూసుకుంటా.
నమ్ముతా తల్లి,
తల్లి
నమ్ముతానా ఇక.
ఆ, నిన్నే. ఆ,
నా తల్లి నేను చూసుకుంటా. ఎవరు చెప్పలే అన్నావు, నేను ఇవన్నీ
చెప్పలే.
ఆ.
చెప్పిన ఇవన్నీ తీసుకుపోయి నేను చెప్పినట్టు నువ్వు చెయ్యి.
ఆ, చెప్తుంది.
కోడిని కూడా మర్చిపోకు నీ గడ్డల పురికి వాడు మళ్ళీ తర్వాత కొద్దిగా పిచ్చి పిచ్చి చేయడానికి కూడా కొద్దిగా తాకింది గాలి.
ఆ, ఆ, మైసమ్మ కోటి అవతల